సుప్రీంకోర్టు హెచ్చరిక, న్యూ ఇయర్కి ఎక్కడుంటారో తేల్చుకోండి. పాటపాటి తెలంగాణ రాష్ట్ర commander comrade Macherla Naxalite Venkatreddy demand. ఈ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రకటించు my dear speaker Prasad. Supreme court ఆదేశాలు పాటిస్తారా? ధిక్కారం కేసు ఎదుర్కొంటారా? 4 వారాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై తేల్చండి. తెలంగాణ స్పీకర్ను సుప్రీంకోర్టు హెచ్చరిక, నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యంపై తీవ్ర అసహనం, రోజువారీగా విచారించాలని గతంలోనే చెప్పాం. ఎమ్మెల్యేలు సహకరించకపోతే వేటు వేయాలన్నా సభాపతికి గుర్తు చేసిన CJI justice BR Gavai స్పీకర్తో పాటు ప్రతివాదులకు నోటీసులు జారీ. Machcherla Venkatareddy ఏమంటాడంటే, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ధనవంతుల దగ్గర చందాలు వసూలు చేసి బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్లో చేరడము అనర్హత వేటు కొరకు. రెండేళ్లుగా ఎదురు చూస్తున్నారు మీపై అనర్హత వేటు కొరకు. తెలంగాణ 4 కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. మీపై అనర్హత వేటు పడగానే ఈ 4 కోట్ల మంది ప్రజలంతా వచ్చి మీ నెత్తి మీద కొట్టి మీ తలకాయ పగలగొడతారు. పాటా పార్టీకే మీ ఓటు, Machcherla Venkatareddyకే మీ ఓటు.
జై పాట పార్టీ, జై జై పాట పార్టీ, జై పాట పార్టీ, జై జై పాట పార్టీ.